విద్యాబుద్ధులు నేర్పే ప్రభుత్వ ఉపాధ్యాయులు మోసాలకు పాల్పడుతున్నారని, మా భూమి అమ్మిన కాగితాలు జిరాక్స్ కాపీలు ఇవ్వమని భవానీపేట గ్రామంలో తను విద్య బోధించే స్కూల్ దగ్గరికి వెళ్లి అడిగినందుకు మాపై కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని సింగరాయపల్లి గ్రామానికి చెందిన అన్నారం గంగవ్వ కొడుకు వెంకట్ గౌడ్ ఆవేదన వ్యక్తం చేశారు. ఒకే కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరు భార్యాభర్తలు ఆకులు నరసింహులు, అతని భార్య ప్రభుత్వ ఉపాధ్యాయులుగా విధులు నిర్వహిస్తున్నారు. ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు, ఇద్దరికి కలిపి 2 లక్షల రూపాయలు ప్రతి నెల రావడంతో ఆ డబ్బులతో real estate వ్యాపారం చేస్తూ అమాయక ప్రజలను మోసం చేస్తున్నారు. పేరుకు మాత్రమే ఉపాధ్యాయులు, తాను చేసేదంతా real estate వ్యాపారం. కానీ అతను ముందస్తుగా అమాయక ప్రజల దగ్గర ముందుగానే అన్నీ మాట్లాడుకొని భూమిని కొనుగోలు చేస్తాడు. అమ్మిన వారి దగ్గర ఎలాంటి ఆధారాలు లేకుండా real estate వ్యాపారం చేస్తూ ఉంటాడు. ఆకుల నరసింహుల పైన రిజిస్ట్రేషన్ చేయించుకోడు. అతని కొడుకు లేక అతని భార్య పైన భూమిని రిజిస్ట్రేషన్ చేపిస్తాడు. ఇలాంటి సంఘటన సింగరాయపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. గత 4 సంవత్సరాల క్రితం సింగరాయపల్లి గ్రామానికి చెందిన అన్నారం గంగవ్వ అతని బావ కొడుకుల దగ్గర కలిపి 1 ఎకరం 4 గుంటల భూమిని కొనుగోలు చేశాడు. వారి వద్ద ఇద్దరు సమక్షంలో రాసుకున్నటువంటి కనీసం జిరాక్స్ పేపర్స్ ఇవ్వలేడు. అన్నారం గంగవ్వకు సర్వే నెంబర్ 26/3Bలో 1 ఎకరం 20 గుంటల భూమి ఉండేదని, నేను మా బావ కొడుకులు కలిపి ఆకుల నరసింహులకు 1 ఎకరం 4 గుంటల భూమిని అమ్మడం జరిగిందని, కానీ నాపైన ఉన్న మొత్తం భూమిని నాకు తెలియకుండానే రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడని, ఇట్టి విషయం పైన పేపర్ కాగితాలు జిరాక్స్ కావాలని అడిగితే పట్టించుకోవడం లేదని, గత 2 రోజుల క్రితం పాల్వంచ మండలంలోని భవానీపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారని, జిరాక్స్ పేపర్స్ కావాలని అడిగినందుకు తమ పైన మాచారెడ్డి పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టించి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దయచేసి పోలీసులు, అధికారులు మాకు న్యాయం చేయాలని ఆవేదనతో వేడుకుంటున్నారు. అంతేకాకుండా మాకు అన్యాయం జరుగుతుందని జర్నలిస్టులకు చెబితే జర్నలిస్టులపైన న్యూస్ కవరేజ్కి వెళ్తే వారిపైన కూడా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది.
అట్లా వీడియోస్ చేయలేనని చెప్తున్నా నేను. నేను తప్పు చేయలేదు.
మరి చేయనప్పుడు మాట్లాడడానికి ఇబ్బంది.
ఈడ మాట్లాడాం కదా, ఈడ మాట్లాడతాం.
ఏడా మరి ఇప్పుడు టైం ఇస్తారు మీరు?
సాయంత్రం కలుద్దామని చెప్తున్నా కదా.
ఏడ మాట్లాడుతున్నా? నిన్న మీకు ఫోన్ చేసిన కదా.
మీరు తీస్తున్నారు వీడియోస్.
వితౌట్ పర్మిషన్ జీవో
కాదు
తీసుకోరి,
ప్రకారం కావద్దు.
తీస్తుండ్రు, నువ్వే తీస్తున్నావు కదా.
మాకేం సంబంధం లేదు. మేము నువ్వు మాకు వారేసినాక నీ మాట్లాడినాక నీ దగ్గరికి ఎందుకు వస్తాం?
ఎందుకోసం అంటే
మాకేం అవసరం వస్తాను, మాకేం అవసరం ఇప్పుడు మరి?
అంతే అంతే అంతే. Your right. 6 గంటలకు రమ్మని సార్. మీకు ఎందుకమ్మా బాధ? మీ విషయం కాదు. మీరు పైసలు పట్టకపోతే ఇస్తా, మూడు నాకు ఇయ్యండి ఎక్కువ అయితే, లేదా మీ భూమి తీసుకోండి అంతే.
అంతే సార్, మాట్లాడుకున్నదే మరి కాదు, మేము అనేది కాదు కదా.
గది వకీల్ సాబ్ దగ్గర ఏం రాపించుకున్నావు అంతే.
ఇప్పుడు నీకు వస్తే నువ్వు తీసుకో, మాకు వస్తే మాకు ఇవ్వాలి అంతే.
మా మనుషులు రెడీ లేరు కదా.
కూర్చుని మాట్లాడడానికోసమే నువ్వు ఇన్ని రోజులు టైం ఇచ్చినావు. నేను కూడా ఇచ్చిన కదా.
ఇప్పుడు విజిలెన్స్ కేసులు ఓల మీద, నా మీద విజిలెన్స్ కేసులు.
అండి
6 గంటలకు కలుద్దామని చెప్తున్నా బాయ్.
చెప్.
పేరు గంగవ్వ, అన్నారం గంగవ్వ, మాది సింగరాయపల్లి. మేము అమ్ముకున్న దానికి ఇప్పుడు కలెక్టర్ దగ్గరికి వచ్చినాం.
సర్పంచ్ ఉండే సార్, నక్సలైట్లు చంపేసారు సార్ నేను చిన్నగా ఉన్నప్పుడు. అందుకోసం మాకు ఇద్దరు అక్కలు ఉండి మేము మాకు పెళ్ళిళ్ళకు పైసలు లేకు, మాకు అప్పులు అయ్యి ఈ భూమిని ల్యాండ్ అమ్ముకున్నాం సార్. మాకు ఏం పని లేదు సార్. మళ్ళీ మేము ఇక్కడ కళ్ళు దుకాణంలో వృత్తి చేసుకుని బతుకుతున్నాం సీసాలు ఏరుకుంటా. అందుకోసం ఈ నరసింహ సారు ఇంత తెలియని వాళ్ళని చూసి మోసం చేసింది సార్.
మోసం చేసి
అందుకోసం మాకు కలెక్టర్ గారు దయచేసి మాకు న్యాయం జరిపించాలని కోరుతున్నాం. డబ్బులు కూడా చేపకు 20,000, 30,000, 10,000 పోయినప్పుడల్లా గివే ఉన్నాయి గివే ఉంచుకోరు అనుకుంటా ఇచ్చిండు. ఒక్కసారి డబ్బులు ఇవ్వలేదు. 4 గుంటల పైసలు ముట్టినాయి ఆల్రెడీ. ఆయన మొన్న ఎన్ని రోజుల క్రితం కూడా చిన్నమల్రెడ్డి దగ్గర నారగోని ఇంటి దగ్గర కూడా మాకు పేపర్ మీద రాసేయడం జరిగింది. 1 ఎకరం 4 గుంటల పైసలు మాకు రాసేయడం జరిగింది. ఆ పేపర్ కూడా నా దగ్గర ఉంది, రాసిచ్చింది. అదనంగా ఇప్పుడు 36 గుంటల భూమి ఎక్స్ట్రా ఎక్కించుకున్నాడు, మాకు తెలియకుండా మోసం చేసిండు. మాకు ఇప్పుడు డబ్బులు కాకుండా మా ల్యాండ్ మాకన్నా మాది మాకు రిజిస్ట్రేషన్ చేసేయాలి సార్ అంతే. లేకుంటే మాకు ఏదో అది దానికోసం నష్టపరిహారం ఏదో కట్టియాలి సార్. ప్రకారం 3,52,000 కాడికి సరే ఆ లెక్కల లెక్క చేసి మాకు కట్టించినా సరే సార్, లేదు అంటే మా ల్యాండ్ మాకు రిటర్న్ రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినా సరే సార్.
అప్పుడు ఆ రేటు కానీ ఇప్పుడు 18 లక్షల కాడికి పోతుంది.
నెంబరు 3/3Aల 20 గుంటలు, 3Bల 1 ఎకరం 20 గుంటలు, మొత్తం 2 ఎకరాల భూమిని మన టీచరు ఆకుల నరసింహులు గారు మాకు 1 ఎకరం 4 గుంటలే భూమి ఉందని చెప్పేసి మాకు డబ్బులు 1 ఎకరం 4 గుంటలకు లెక్క చేసి ఇవ్వడం జరిగింది. ఎకరానికి 3,52,000 కట్టి మాట్లాడుకున్నాం సార్. మాట్లాడుకుంటే మాకు 2 ఎకరాలల్లా మిగతా భూమి మా పక్కలో మాకు కిరికి ఉందని మేము ఊకున్నాము. మాకు ఉన్న కాడికి 1 ఎకరం 4 గుంటలు మేము కొలిచిచ్చినాము. 1 ఎకరం 4 గుంటలు కట్టి మాకు పైసలు కట్టిండు. కానీ ఉన్న పాస్బుక్ మీద మాకు ఎంత అయితే ల్యాండ్ ఉందో మొత్తం ల్యాండ్ను కబ్జా చేసుకున్నారు సార్. ఇక కబ్జా చేసుకుని ఇప్పుడు ఏమంటుండు అంటే మీ భూమి యాడుంది, మీ జీరో అయింది, మీకు భూమి లేదు ఏం లేదు, నువ్వు ఏం చెప్పుకుంటావో చెప్పుకోపో, కలెక్టర్ దగ్గరికి పోతావా, ఎస్పీ దగ్గరికి పోతావా, ఏం చేసుకుంటావో చేసుకోపో, లేదు ఆ భూమి కాడికి వస్తే మంచిగా ఉండదు అనే తొక్కి పెడతా అని చెప్తుంది సార్.
ఇచ్చింది మాత్రం 1 ఎకరం 4 గుంటలే. 1 ఎకరం 4 గుంటల కాడికి మాకు పైసలు కట్టిండు. అది కూడా ఆయన రాసిచ్చింది కూడా 1 ఎకరం 4 గుంటలకు దీని 3,87,200 రూపాయలు అవుతాయని మాకు లెక్క చేసి కాగితం రాసి ఇచ్చిండు. అయితే ఫస్ట్ రాసుకున్న కాగితాలు జిరాక్సులు ఇవ్వమంటే ఇవ్వడం లేదు. అయితే మొన్న మన చిన్నమల్రెడ్డి నారగోని ఇంటికి తోలుకపోయి జిరాక్స్లు ఇవ్వమంటే వైట్ పేపర్ మీద ఇవి మీకు ఇన్ని పైసలు ముట్టినాయి, 1 ఎకరం 4 గుంటలకు పైసలు ముట్టినాయి అని చెప్పేసి గంతే ఉన్నది, మీది ఏం లేదు, జీరో మొత్తం భూమి, నువ్వు ఏం చేసుకున్నా సరే యాడిపోతావో పో అని బెదిరిస్తుంది సార్. అంటే ఆ రోజు మన చిన్నమల్రెడ్డి నారగోని ఇంటి దగ్గర నేను మా 1 ఎకరం 4 గుంటల కంటే ఎక్కువ ఏం లేదు, మొత్తం మీద ఉన్న భూమి మొత్తం జీరో అయింది అని అంటే మళ్ళీ నేను వచ్చి వెంటనే మీ సేవలో పోయి మీ సేవలో ఆన్లైన్లో నేను పానీ తీసిన. పానీ తీస్తే 1 ఎకరం 20 గుంటలు మా అమ్మ పేరు మీది వాళ్ళ పేరు మీద ఎక్కింది. మళ్ళా మా తమ్ముడు అధికం లక్ష్మీనారాయణ ఆయన 20 గుంటలు కూడా వాళ్ళే ఎక్కించుకున్నారు. అవి తీసుకొచ్చిన నా దగ్గర పానీలు కూడా ఉన్నాయి, తీసుకొచ్చి చూపించిన. ఇప్పుడు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్దామని కలెక్టర్ దగ్గరికి మేము వచ్చినాము. అయితే ఇక ఆయన బెదిరిస్తుండు, కలెక్టర్కి చెప్తావా, ఎస్పీకి చెప్తావా, ఎవరికి చెప్తావో చెప్పుకోపో అని బెదిరిస్తుంది సార్. కానీ ఇక మాకు ఇదొకటి మాకు జర న్యాయం చేయండి సార్, అందుకోసం మేము కలెక్టర్ గారి దగ్గరికి వచ్చినాం.
పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.